హలో మామ, welcome to Jagan car drive. ఈ రోజు అయితే మొన్న వర్షం పడ్డ తర్వాత ఈ రోజు అయితే మిషన్ కిందకి వెళ్తున్నాం మామ. ఈ రోజు అయితే ఫీల్డ్ ఎలా ఉంటుందో చూద్దాం. మొన్న వరి కోస్తూ కోస్తూ కోయగానే వర్షం పడ్డది. సాయంత్రం అయితే ఇంటికి అయితే వచ్చేసినాం మామ. ఈ రోజు ఆ ఫీల్డ్ ఎలా ఉంటుందో నడుస్తానడా ఈ రోజు చూద్దాం, ఓకేనా? మొన్నటి వర్షానికి అయితే వడ్లు మరీ ఘోరంగా అంటే మరీ ఘోరంగా తయారయ్యాయి. చూస్తున్నారు కదా వడ్లు ఎలా నానిపోయాయో. పాపం రైతులకైతే చాలా చాలా ఇబ్బందిగా ఉంది మామ. మరీ ఘోరం అంటే మరీ ఘోరం. ఇది కొయ్యని వాళ్ళకు బెనిఫిట్ ఉన్నది కానీ కోసిన వాళ్ళు అయితే మొత్తం లాకలు వచ్చి అయితే పరేషాన్ అయింది మామ. ప్రతి ఏరియాలో వర్షం పడుట్లా చాలా మందికి రైతులకైతే చాలా చాలా ఇబ్బంది అయింది మామ. ఈ దేవుడు ఎలా కాపాడుతాడో ఏంటో అర్థం కాదు. ఎప్పుడైనా ఏదైనా బాధ వచ్చేది రైతుగా వస్తాయి మామ. చూడండి మామ, ఫీల్డ్ అయితే ఇక్కడ స్టార్ట్ అయింది. ఫీల్డ్ అయితే నడుస్తుంది మామ. ఇప్పుడే స్టార్ట్ చేశారు ఫీల్డ్ అయితే, ఓకేనా? ఫీల్డ్ ఎలా నడుస్తుందో చూద్దాం మామ. మొన్న చూస్తున్నారు కదా, మొన్నటి వర్షానికి అయితే పొలాలు అయితే మరీ ఘోరంగా అయితే అడ్డం పడ్డాయి. మొన్న టైర్ మిషన్ నడిచింది మామ. టైర్ మిషన్ నడంగా నడగానే ఇగో ఇక్కడ కొద్దిగా ఇదైపోయింది. ఆ రోజు మిగిలిపోగానే వెళ్ళిపోయినాము. మళ్ళీ ఈ రోజు వచ్చేసరికి వాటర్ ఎలా అయినాయి చూడండి మామ, ఓకేనా? మొత్తం పొలాలు అయితే మరి ఘోరంగా అంటే మరి ఘోరంగా మారాయి. చూస్తున్నారుగా, మొన్నటికి టైర్ మిషన్ నడిచింది, ఈ రోజుకు ట్రాక్ మిషన్ కి వచ్చింది. పరిస్థితి అయితే ఎంత ఘోరంగా ఉందో చూడండి మామ. ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు. మొన్నటి అట్లకు ఇప్పటి అట్లకైతే ఎంత డిఫరెంట్ ఉంది ఇప్పుడు చూపిస్తాను చూడు మామ. మొన్నటికి ఇప్పటికి వడ్లు అయితే మరీ ఘోరంగా అంటే మరి ఘోరంగా డ్యామేజ్ అయినాయి మామ. చూడండి ఎంత ఘోరం అంటే మరీ ఘోరంగా అంటే చూడండి ఇక లాకలు అయితే ఎలా వచ్చినాయో చూడండి మామ. మొన్న కోసిన అట్లకే ఇలాంటి పరిస్థితి ఏ రైతు కూడా రావద్దు మామ. ఆ బాధలు ఏ రైతు కూడా భరించలేడు మామ. చూస్తున్నారుగా పొలం అయితే ఎలా అడ్డం పడ్డదో. మొన్నటి వర్షంకైతే చాలా చాలా పొలాలన్నీ మొత్తం ఇదైపోయినాయి మామ. చాలా మంది కోయని వాళ్ళకి ఇలా అడ్డం పడ్డాయి. కోసిన వాళ్ళు అయితే మొత్తం లాకలు వచ్చేసినాయి మామ. పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉంది మామ. ఓకేనా మామ, ఇంకేంటి విశేషాలు మామ? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జర మన ఛానల్ అయితే జర సపోర్ట్ చేయండి మామ. సపోర్ట్ చేయండి మామ. సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి మామ. మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఒక హైప్ అయితే ఇవ్వండి మామ. ప్రతి ఒక్క వీడియోస్ మీకు అయితే మంచి మంచి రివ్యూస్, అలాగే ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే మామ మేము ముందుకు అయితే తీసుకొస్తాను మామ. ఓకే మామ, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మామ. Thank you, bye, see you మామ. Thank you, thank you. Hype అయితే ఇవ్వండి మామ.